ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు చెప్పే అంశము వ్యాపార సంబంధమైనటువంటి విషయాన్ని నేను చెప్తున్నాను. ఓ భక్తుడు, ఓ జిజ్ఞాసు నాకు మెసేజ్లో పెట్టాడు. యూట్యూబ్ మాధ్యంగా ఎవరెవరో ఏదోదో చెప్తున్నారు స్వామి, చిన్న చిన్న వ్యాపారం చేసుకునేటటువంటి వాళ్ళు ఏ యంత్ర తంత్రాలు చేసుకొని వాళ్ళు వృద్ధి చెందుతారో ఓ వీడియో చేయమని. సంతోషం, వారికి మా శుభాశీస్సులు. ఇక్కడ వ్యాపారము అనగానే మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ధర్మం. నువ్వు చేసేటటువంటి వ్యాపారంలో నీతి అవినీతి ఏమాత్రం ఉన్నాయో నువ్వు పరీక్షించి చూసుకో. ఒకరిని మోసం చేసి మనం సంపాదించాలి అనేటటువంటి ఉద్దేశం ఉంటే ఆ వ్యాపారం బాగానే జరుగు జరుగుతుంది కొన్ని రోజులు మాత్రమే. కానీ ప్రతిరోజు ఓ పాపపు మూటను నువ్వు వెనకేసుకుంటూ ఉంటావు. ఇక్కడ నేను చెప్పేటటువంటి విషయాన్ని మీరు శ్రద్ధగా గ్రహించి చేసినారనుకో, ఇది చాలా ఉత్కృష్టంగా పనిచేస్తుంది. నా మిత్రుడు ఒకరికి ఇలాగే వ్యాపారంలో దెబ్బతిన్నప్పుడు అదే స్వయంగా నేనే వెళ్ళి చేశాను. వారు ఆనందంగా ఉన్నారు. ఇప్పుడు అది కంటిన్యూ చేసుకుంటున్నారు. ఏమిటయ్యా, మనం వ్యాపారం అనంగానే ఏం చేస్తామండి? వ్యాపారము అనంగానే మనం శుక్రవారం గుర్తొస్తుంది మనకి, లక్ష్మీ కదా అని. తప్పు, అక్కడే మీరు పప్పులో కాలేస్తారు. అలాగే ఒక అన్యమతస్థులైనటువంటి వారు, వాడు స్నానం చేయడు, వాడి యొక్క స్వరూపం చూస్తేనే జిగుత్సాకరంగా ఉంటుంది. అలాంటి వాడు వాడు ఏదో మాల తెచ్చి కడతాడు, నిమ్మకాయలని అదని ఇదనేసి వాడు కట్టి దానికి ధూపం వేసి వెళ్ళిపోతూ ఉంటాడు. వ్యాపారం అభివృద్ధి దిష్టి పోతుందని. ఇలాంటి పిచ్చి చేష్టాలు చేయొద్దు. వ్యాపారం చెయ్యాలి అనేటటువంటి వాడు, వ్యాపారం అనుకూలం కలిగినటువంటి వారు ఇద్దరే నీకున్నారు. ఒకడు బుధుడు, ఇంకొకడు చంద్రుడు. ఈ బుధ చంద్రుడు యొక్క అనుగ్రహం ఉందనుకో, ఇప్పుడు చంద్రుడు ఏం చేస్తాడంటే మనోకారకుడు, మనసుకు కారకుడు చంద్రుడు, బుద్ధికి కారకుడు బుధ బుధుడు. వీళ్ళు ఏం చేస్తారు? ఒక వ్యాపారం చెయ్యాలంటే దాన్ని ఎలా చేసుకోవాలి అనేటటువంటి బుద్ధి అవసరం, మనసులో దృఢత్వం కావాలి. కనుక మీరు పచారీ కొట్టులోకి వెళితే బుధ యంత్రం అని ఇంతే ఉంటుంది, పెద్ద వద్దు, ఇంత మాత్రమే ఉంటుంది. ఒక బుధ యంత్రాన్ని, ఒక చంద్ర యంత్రాన్ని తీసుకురండి. తీసుకొచ్చి అది మీ యొక్క వ్యాపార కేంద్రంలో తూర్పు ముఖంగా ఉండేటట్టు ఏర్పాటు చేసుకోండి. ఈ బుధ యంత్రాన్ని, చంద్రయంత్రాన్ని చక్కగా పసుపు, కుంకుమ, గంధము వీటితో అలంకరణ చేసుకోండి. అలంకరణ చేసుకున్నప్పుడు ఒక మంత్రం ఉంది, అది మీరు చెప్పినా మీరు చేయలేరు. ఈ రెండు సిద్ధం చేసుకొని నాకు ఫోన్ చేయండి. లేదా ఈ చెప్పే పూజంతా కూడా నేను ఒక ఆడియో చేస్తాను. నేను ఈ ఆడియో చేసిన తర్వాత కావలసినటువంటి వారు నాకు ఫోన్ చేస్తే నేను మీకు ఆ ఆడియో అందిస్తాను. చక్కగా ఆ ఆడియో ప్లే చేసుకుని ఒక రెండు మూడు రోజులు అభ్యాసం చేయండి. ఏమీ లేదు, ఆ యంత్రాలను ప్రతిష్ఠ చేసుకుని, యంత్రం తీసుకొస్తా కదా, ఒక రోజంతా నీళ్ళల్లో వేయండి, ఒక రోజంతా పాలల్లో ఉంచండి, ఒక రోజంతా ధాన్యంలో ఉంచండి, ఒక రోజంతా పంచగవ్యాల్లో ఉంచండి. పంచగవ్యాలు తెలుసు కదా, పాలు, పెరుగు, అలాగే నెయ్యి, గోమూత్రము, గోమయం. ఈ పంచగవ్యాల్లో ఆ యంత్రాన్ని వేసేయండి. రెండు యంత్రాన్ని పక్క పక్కన పెట్టి. ఇలా ఏమవుతుంది, యంత్రం శుద్ధి అవుతుంది. తర్వాత దానికి ఓ మంత్రంతో ప్రాణప్రతిష్ఠ చేస్తారు. పెద్ద మంత్రమేం కాదు, చిన్నదే. ఎందుకంటే దేవాలయ ప్రతిష్టా మంత్రాలు చదవరు. అప్పుడు ఆ యంత్రము నీ పూజను గ్రహించేదానికి సిద్ధమవుతుంది. చక్కగా మీరు తూర్పు భాగంలో పటాలుంచుకున్న దగ్గర ఈ రెండు యంత్రాన్ని, ముందు చంద్రయంత్రం తర్వాత బుధ యంత్రం పక్క పక్కన పెట్టుకొని పంచపూజ చేయండి చాలు. ఆ పంచపూజ ఎలా ఉందో నేను చెప్పాను కదా, రికార్డింగ్ పంపిస్తాను. అది చేసుకున్న తర్వాత చంద్రగాయత్రి ఉంటుంది. ఆ చంద్రగాయత్రిని ఎనిమిది సార్లు చదవండి, ఒక్కొక్క పుష్పం వేస్తూ చంద్రయంత్రం మీద. అయిపోయింది. బుధ యంత్రానికి పంచపూజ చేయండి. ఆ బుధగాయత్రిని ఎనిమిది సార్లు చదువుతూ పుష్పాలు ఉంచండి.
వేశారు కదా. ఇప్పుడు హారతి ఇవ్వండి. నైవేద్యం నివేదయామి అన్నప్పుడు ఏం చేయాలి తెలుసా? ఒక టెంకాయ చాలు. ఒక టెంకాయని కొట్టి దాంట్లో తేనె ముందు చూశారు, లేత టెంకాయ తీసుకోండి, తేనె తీసుకోండి, ఇద్దరికి కలిపి నైవేద్య నివేదన చేసేటప్పుడు టెంకాయ కొట్టి ఆ టెంకాయలో ఈ తేనె పూసి రుద్దేయండి. అది నైవేద్యంగా ఇద్దరికి సమర్పించండి, బుధ యంత్రానికి చంద్రయంత్రానికి. నమస్కారం చేసుకోండి. ఇది ఎప్పుడు చేయాలి? బుధవారం రోజు సాయంత్రము ఏడు గంటలకు కరెక్ట్గా చేయాలి. అర్థమైందే? బుధవారము సాయంత్రము ఏడు గంటలు. తర్వాత వ్యాపారాభివృద్ధికై వ్యాపార గాయత్రి ఉంది. దాన్ని మీరు పదహారు సార్లు కానీ, ఇరవై నాలుగు సార్లు కానీ, లేదా యాభై నాలుగు సార్లు కానీ, ఓపికంటే నూట ఎనిమిది అయినా చేసేసారు కదా. హారతిచ్చి నమస్కారం చేసుకున్నారు. ఇప్పుడు దీపం మామూలుగా కొండెక్కినంత వరకు ఉంచిన తర్వాత మీరు ఇంటికి వెళతారు విశేష షాప్ మూసుకొని ఆ యొక్క కొబ్బరికాయలో వేసినటువంటి తేనె కలిపి రెండు నివేదన పెట్టారు కదా, అవి రెండు ఇంటికి ఎత్తకెళ్ళండి. కేవలము మీ కుటుంబ సభ్యులు మాత్రమే, మీరు, మీ భార్య, మీ పిల్లలు చాలు. వీరికి తప్ప పక్క వారికి ఈ నైవేద్యం పెట్టకూడదు. ఇలా ప్రతి బుధవారం నువ్వు చేస్తున్నావనుకో, అప్పులు ఇచ్చేసాం తిరిగి రావటంలో తిరిగి వస్తాయి, వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. ఏదో ఒకరోజు చేయంగానే అభివృద్ధి చెందుతుంది సుమా, అది గుర్తుపెట్టుకోండి. ఇలా మీరు చేస్తున్నారనుకోండి, మీ పని మీరు చేయాలి ప్రతి వారం బుధవారం రోజు సాయంత్రం ఏడు గంటలకి మీ కర్తవ్యం మీరు చేయండి, ఫలితం పరమాత్మ ఇస్తాడు. ఈ బుధ చంద్రగ్రహం యొక్క అనుగ్రహంతో మీకు వ్యాపారము అభివృద్ధి అయ్యే తీరుతుంది. ఇది నేను అనుభవించి చేపించినాను కనుకనే మీకు చెప్తున్నాను. నేను ఏదో డూప్లికేట్ మాటలు చెప్పటం లేదు. శ్రద్ధాభక్తులతో ఇలా చేసినారనుకోండి, మీకు తప్పక వ్యాపారం, అది ఏ వ్యాపారమైనా సరే కూడా శ్రద్ధతో చేసిన వ్యాపారం మనకు చూసేవాళ్ళు అనుకుంటే అబ్బా ఆయనకి బాగా జరుగుతుంది అనుకోండి, కానీ వాడికి తెలుస్తుంది దాంట్లో ఉన్న లోటుపాటు. కనుక ఈ చెప్పిన విధానాన్నంతా కూడా ఆ యంత్రాలు సిద్ధం చేసుకున్న తర్వాత చెప్పే కదా, మార్కెట్లో చిన్న యంత్రాలు తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలి? ముందు ధాన్యంలో ముందు దాన్ని నిలవ వేసి పెట్టండి ఒక రోజంతా. తర్వాత నీటిలో, తర్వాత పాలలో, తర్వాత పంచగవ్యాల్లో ఇలా వేసి శుద్ధంగా వాటిని తుడిచి అప్పుడేమవుతుంది? ఇది శుద్ధి అవుతుంది యంత్రం. అప్పుడు కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత నేను ఆడియోలో ఆ మంత్రం చెప్తాను, అది మీరు ప్లే చేసుకొని నేను చెప్పిన విధానంగానే చేస్తూ ఉండండి. కొన్ని రోజులకు మీకు అలవాటు పడుతుంది, స్వయంగా మీరు చేసుకోవటం ప్రారంభం అవుతుంది. ఈ విషయం మీకు అర్థమైందని ఆశిస్తున్నా. కనుక వ్యాపారం చెయ్యాలి అనేటటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ వ్యాపారాభివృద్ధికై ఈ యొక్క బుధవార పూజను శుక్రవారం చేసుకుంటారు, కొంతమంది ఏదేదో వారాలు చేస్తుంటారు, అది మీరు చేసుకుని వాటికి నేను అభ్యంతరం చెప్పటం లేదు. కానీ బుధవారం రోజు చేసేటటువంటి సాయంత్రం సమయంలో ఏడు గంటలప్పుడు చేసే పూజ వల్ల మీకు వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. ఇది సత్యము, సత్యము, సత్యము. కనుక శ్రద్ధాభక్తులతో ఈ వీడియోని విని, ఇంకొకటి కూడా, నాకు ఎవరైతే ఫోన్ చేస్తారో, స్వామి మాకు మీరు ఆ పూజా విధానాన్నంతా కూడా ఆడియో వీడియో పంపిస్తా అన్నారు, పంపిండి ఈ నంబర్కి అని వాట్సాప్లో మెసేజ్ పెడితేనే వారికే పంపిస్తాను. Double nine triple six nine zero two four six call చేయండి. ఆ యొక్క అనుష్ఠానాన్ని ఆడియో రూపంలో పొందండి, చేయండి, తరించండి. మీరు తరించి పది మందిని తరింప చేయండి. అందరూ కూడా గ్రహించాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.